నమస్తే, neeri's imperial ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ ఆడియోలో మనం చెప్పుకోబోతున్నాం మహాకవి మహాభక్తుడు అయిన మూకకవి రాసిన కటాక్ష శతకంలోని 16, 17, 18వ శ్లోకాలు చెప్పుకుంటున్నాం. ఆ శ్లోకాలు అందులోని భావము అమ్మవారి కటాక్ష రూపంలో మనం తెలుసుకుందాం. అందరూ శ్రద్ధగా విని అమ్మవారి కటాక్షానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు 16వ శ్లోకము. ఇది చెప్పుకోబోయే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఇంతవరకు మనం చెప్పుకున్న కటాక్ష శతకంలోని అన్ని శ్లోకాలు వినాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మనం చెప్పుకుంటున్న లలితా సహస్రనామాల కార్యక్రమాన్ని కూడా వినాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి మనోధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, మానసిక ఆరోగ్యాన్ని ప్రసాదించే అమ్మవారి నామాలని తప్పకుండా వినండి. సుస్థిరమైన జీవితాన్ని గడపండి. సరే, ఇప్పుడు మనము 16వ శ్లోకం చెప్పుకుందాము. 16వది కామద్రుహో హృదయ యంత్రణ జాగరూకా కామాక్షి చంచల దృగంచల మేఖలాతే ఆశ్చర్యమంబ భజతాం ఝటితి స్వకీయ సంపర్క ఏవ విధునోతి సమస్త బంధాన్. ఇది శ్లోకము. ఇందులో భావం తెలుసుకుందాం. ఈ శ్లోకంలో మీకు ఏవైనా పదాలకు అర్థాలు తెలుసుకోవాలంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను తప్పకుండా మీకు ఆ అర్థం తెలియజేస్తాను. అలాగే మీకున్న సందేహాలు కావచ్చు, లేదా మీరు చెప్పుకున్న విషయాలు కావచ్చు, అక్కడ తెలియజేయాల్సిందిగా కోరుతున్నా. ఇప్పుడు భావం చెప్పుకుందాం. ఈ శ్లోకం యొక్క ప్రత్యేకత ఏంటంటే అమ్మవారి యొక్క క్రీగంటి చూపులను ఒక వలయం లాగాను, ఒక బంధనం అంటే ఒక తాడులాగాను వర్ణిస్తున్నారు. అమ్మా ఓ కామాక్షిదేవి, చంచలములైనను నీ చూపులు శివుని హృదయమును బంధించి వేయుటకు సమర్థములు. కానీ భక్తుల బంధనములన్నింటినీ సంబంధ మాత్రము చేతనే ఛేదించి వేయగలవనుట ఎంత విచిత్రము. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఏవైనా అస్థిరములైన వాటిని స్థిరములు బంధిస్తాయి మామూలుగా. అంటే ఉదాహరణకు ఒక పశువులు ఉన్నాయనుకోండి, పశువులు అస్థిరం, అటు ఇటు తిరుగుతుంటాయి. వాటిని ఒక స్థిరమైన బంధనము తాడు అనేది కట్టేస్తుంది. కానీ ఇక్కడ అమ్మవారి చూపు అనేది అస్థిరమైనది అయినను కూడా స్థిరమైనది మనసు, శివుడి మనసు స్థిరమైనది అయినను కూడా అమ్మవారి చూపులు కూడా స్థిరమైన శివుని వద్దకు వెళ్ళి స్థిరములవుతున్నాయి. అలాగే ఇంకొకటి ఏం చెప్తున్నారంటే స్థిరమైన బంధాలను, అంటే మనుషుల యొక్క బంధాలు స్థిరంగా ఉంటే వాటిని అస్థిరములైన అమ్మవారి కటాక్షము అనేది విడిపిస్తోందనమాట. ఎక్కడైనా అస్థిరమైన వాటిని స్థిరమైనవి బంధిస్తాయి. అంటే అస్థిరమైన పశువులని స్థిరమైన తాడు అనేది బంధిస్తుంది. కానీ ఇక్కడ విచిత్రం ఏమంటే అస్థిరమైన అమ్మవారి కటాక్షములు మనుషుల యొక్క స్థిరమైన బంధాలు అనే వాటిని విడిపిస్తోందనమాట. ఎంత విచిత్రమో కదా. ఇక్కడ శివుని వద్దకు వెళ్ళి అస్థిరమైన కటాక్షము స్థిరమవుతోంది. మనుషుల దగ్గరికి వచ్చి అస్థిరమైన అమ్మవారి కటాక్షములు మనుషుల యొక్క బంధాలను విడిపిస్తోందనమాట. ఎప్పుడైనా తాడు పశువును కట్టేస్తుంది, కానీ ఇక్కడ ఏమవుతుందంటే పశువులు వచ్చి తాడును విడిపిస్తున్నాయన్నమాట. ఈ విధంగా వర్ణించడం వల్ల కవి యొక్క ప్రతిభ అనేది తెలుస్తుంది, అతని మీద ఉన్న అమ్మవారి యొక్క కరుణ తెలుస్తుంది. అటువంటి కరుణ మన మీద కూడా కురిపించాలని కోరుతూ తర్వాతి శ్లోకం చెప్పుకుందాం. తర్వాత 17వది. నీలో అపి రాగమధికం జనయన్ పురారేః లోలో అపి భక్తిమధికాం ద్రఢయన్నరాణాం వక్రో అపి దేవి నమతాం సమతాం వితన్వన్ కామాక్షి నృత్యతు మయి త్వద్ అపాంగపాతః. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏమంటే అమ్మవారి యొక్క క్రీగంటి చూపు, క్రీగంటి ప్రాసారము అంటారు. అంటే ఈ చూపు నల్లనిదైనను, అంటే నల్లగా ఉంటుంది అని ఎందుకు చెప్తున్నారంటే అమ్మవారి యొక్క కాటుక కళ్ళకు, అంటే ఆ కాటుక తగిలి అమ్మవారి చూపు నల్లగా అయింది అని చెప్పి ముందు శ్లోకాల్లో వర్ణించినారు కదా. కాబట్టి ఆ రకంగా అమ్మవారి యొక్క నల్లని చూపు శివుడికి ఎర్రదనాన్ని కలిగిస్తోందంట. సీతారాముల కళ్యాణంలో జానకి దోసిట కెంపులు ప్రోవే అంటే జానకి దోసిట్లో పడేసరికి ఆ తలంబ్రాలు కెంపులుగా మారి రాముడి శరీరం మీద పడేసరికి నీలపు రాయి అయింది అన్నట్టుగా వర్ణించారు కదా. ఆ విధంగా ఇక్కడ నల్లగా ఉండే అమ్మవారి చూపు శివుడి మీద పడేసరికి ఎర్రగా మారిందట. ఇటువంటి నల్లనైన చంచలమైన అమ్మవారి యొక్క కటాక్షము మనుషులలో భక్తిని స్థిరత్వం చేస్తుందట, అంటే భక్తిని దృఢపరుస్తుంది. అమ్మవారి యొక్క క్రీగంటి చూపు అంటే ఆ చూపు అలా కాస్త వంగి ఉన్నట్లుగా విల్లులాగా ఉంటుంది కదా, అంటే ఒక వంకర అయిన చూపు అంటారనమాట. అంటే అది వంకర అనకూడదు, క్రీగంటి చూపు అనాలి. అది అంటే సరళంగా లేకపోయినా సమానంగా లేకపోయినా ఆ అమ్మవారిని నమస్కరించే వారిలో సమభావాన్ని విస్తరింపజేస్తుందట. అటువంటి అమ్మవారి చూపు నాయందు రాగమును కలిగించి, రాగము అంటే ఒక అభిమానమును, ఒక ప్రేమను కలిగించి భక్తిని దృఢమొనరించి సమభావమును విస్తరింపజేయుగాక అని కోరుతున్నాడనమాట ఈ శ్లోకంలో. మరి తర్వాతి శ్లోకంలో ఏ విధంగా వర్ణించినారు అమ్మవారి యొక్క చూపుని, కటాక్షమును అనేది చూద్దాం. 18వ శ్లోకము. కుంఠీకరోతు విపదం మమ కుంచిత బ్రూః చాపాంచితః శ్రిత విదేహ భవానురాగః రక్షోపకారమనిశం జనయన్ జగత్యాం కామాక్షి రామ ఇవ తే కరుణాకటాక్షః. ఇక్కడ అమ్మవారి యొక్క కటాక్షమును రాముడిగా వర్ణిస్తున్నారనమాట. ఆ కటాక్షము రాముడైతే అమ్మవారి యొక్క కనుబొమ్మలు ధనుస్సుగా పోలుస్తున్నారు. ఎలాగైతే రాముడు నిత్యము ధనస్సును ధరించి ఉంటాడో ఆ విధంగా అమ్మవారి చూపులు ఆ అమ్మవారి యొక్క కనుబొమ్మలు అనే ధనుస్సును కలిగి ఉంటాయట. ఈ రాముడి యొక్క చేతిలో ఉండే ధనస్సు ఎలా ఉంటుందంటే ఎలాగైతే కొంచెం వంగి ఉంటుందన్నమాట. అది అలా ఉండడం వల్ల బాణాన్ని ఎక్కు పెట్టడానికి, అంటే వేగంగా ఎక్కు పెట్టడానికి అనువుగా ఉండడం కోసం అలా కొంచెం వంచబడి ఉంటుంది. అది అమ్మవారి కనుబొమ్మలు కూడా కొంచెం వంచబడి ఉంటాయన్నమాట. రాముడు ధనస్సుతో రెండు పనులు చేశాడనమాట. ఏంటంటే ఒకటి, ధనుస్సు వల్లనే విదేహరాజ పుత్రిక అయిన సీతా అమ్మవారి యొక్క ప్రేమను పొందినాడు. మరొకటి, జగమును రక్షించుట అనే ఉపకారం అనరించినాడు. అదేవిధంగా అమ్మవారి యొక్క కటాక్షము కూడా సంసారులలో దేహానుభవానురాగ రాహిత్యాన్ని కలిగిస్తుంది. అలాగే జగమును కూడా రక్షిస్తుంది. ఈ విధంగా శ్రీరామ స్వరూపమైన అమ్మవారి యొక్క కటాక్షము మన ఆపదలను నశింపజేయుగాక. ఇవి మనము ఈరోజు చెప్పుకున్న 3 శ్లోకాలు. నచ్చితే లైక్ చేయండి. మరి మళ్ళీ మిగతా శ్లోకాల కోసం మరో వీడియోలో కలుద్దాం. Thank you. Have a nice day.